அச்சமில்லை அச்சமில்லை அச்சமென்பதில்லை. உச்சகத்து உள்ளோரெல்லாம் எதிர்த்து நின்று போதிலும் அச்சமில்லை அச்சமில்லை అచ్చమెంబదిల్లై. భయం లేదు, భయం లేదు, భయమన్నది లేనే లేదు. ఒక దుర్నీతి దుర్జన లోకమంతయు ఎదురొచ్చినా భయం లేదు, భయం లేదు, భయం అన్నది లేనే లేదు. భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢాంధకారమైన వెళ్ళే దారంతా గోతులు, గుంతలు, లోయలు, అగాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైన చేతిలో దీపం లేకపోయినా గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్నీ అన్నీ ఒక్కడే అయి అన్నీ ఒక్కడే అయి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించారు.
భావ తీవ్రత ఉంది కనుకే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం. ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం. ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం. మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం. మనం మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీసాలు మెలేశారు, జబ్బలు చరిచారు, తొడలు కొట్టారు, మన ఆడపడుచుల్ని అవమానించారు, ప్రజల్ని నిరంతరం హింసించారు. ఇదే న్యాయం, ఇదే న్యాయం అని మన నాయకులు, మన జన సైనికులు, మన వీర మహిళలు అందరూ అడిగితే, గొంతెత్తితే వారిపైన కేసులు పెట్టారు, జైళ్ళల్లో పెట్టారు, నిర్బంధంలో తోశారు. నాలుగు దశాబ్దాలు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుణ్ణి అక్రమ కేసుల్లో బంధించారు. వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు. ఇక నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు, పాలు చేయని అవమానం లేదు, చేయని కుట్ర లేదు, వేయని కుతంత్రం లేదు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం. ఏం చేశాం? బద్దలు కొట్టాం. బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి, పార్లమెంటులో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం.
దేశమంతా దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం. ఈ రోజు జయకేతనం ఎగరేస్తున్నాం. జై జనసేన, జై జనసేన, జై జై జనసేన. భరత భూమి నేర్పినదో, ప్రజాకోటి నేర్పినదో నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై దునికే శక్తి ఉంది అని చెప్పిన దాశరథి కృష్ణ కృష్ణమాచార్య మాట బలం తెలంగాణకే కాదు, నెల్లూరులో చదువుకున్న నాకు కూడా. అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది, కర్మస్థలం ఆంధ్ర అయ్యింది. రుద్రవీణ వాయిస్తా, అగ్ని ధారలు కురిపిస్తా, తిరుగుబాటు జెండా పట్టిస్తా, దుష్ట పాలన నుండి విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు, వేట కోసం బయటికొచ్చిన కుదమ సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి. ఊతమివ్వబట్టే ఇరవై నాలుగు ఎన్నికల్లో దాష్టీక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అందుకని మీ అందరికీ గుండె లోతుల నుంచి ధన్యవాదాలు.
మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలి జవమ్ము కూర్చి నా కళాలకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ, నా తెలంగాణ కోటి రతనాల వీణ. అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల క్రాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుని దయ, తెలంగాణ అన్నదమ్ముల దీవెన, నన్ను ప్రేమించే ప్రజలందరి దీవెన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి. అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు, హృదయపూర్వక వందనాలు. బండెనక బండి గట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో పోతా కొడక నైజాం సర్కారోడా అని కాలిక గజ్జ కట్టి చేత కర్ర బట్టి కాలికి గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు, యువత గుండెల్లో పోరాట పోరాట స్ఫూర్తిని నింపిన వాడు, నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని ఆప్యాయంగా పలకించే మన మధ్య లేని ఆ నా అన్న, నా గద్దరన్న, నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మా ఆడపడుచులు, మా వీర మహిళలు, మీ పోరాట స్ఫూర్తిని నేను మర్చిపోలేదు. మీరు నా దృష్టిలో, ప్రజల దృష్టిలో, అందరి దృష్టిలో మీరు రాణి రుద్రమ్మలు, వీరనారి గున్నమ్మలు, మా జనసేన వీర మహిళలు, మా జనసేన ఆడపడుచులు అందరి క్షేమం కాంక్షించే సూర్యదేవుని లేలేత కిరణాలు. తేడా వస్తే తేడా వస్తే కాల్చి కథం చేసే లేజర్ భీములు మా జనసేన వీర మహిళలు. అలాంటి మీకు, మా ఆడపడుచులకి, మా వీర మహిళలకి నేను మీకు రుణపడి ఉంటాను.
రోజున కొణతాల గారు చెప్పినట్టుగా సీనియర్ నాయకులు కొణతాల గారు చెప్పినట్టుగా ఈరోజు హోలీ పర్వదినం. రంగులు, ఉత్సాహం, మైత్రిని పంచే పండగ. చెడు పోయింది, మంచి వచ్చిందని చెప్పి రంగులు జల్లుకునే పండగ. మన జయకేతనం ఎగరవేసిన రోజున హోలీ కూడా రావటం యాదృచ్ఛికం కాదు, భగవంతుడి నిర్ణయం. అందుకని దేశ ప్రజలందరికీ నా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ये भगवान का आशीर्वाद है कि जनसेना का यह खास दिन होली के पावन त्योहार के साथ आया है। मेरे लिए होली रंगों का त्योहार है, एकता का त्योहार है, दोस्ती का उत्सव है, खुशी और उल्लास का पर्व है। इस शुभ अवसर पर मैं इस मंच से, पीठापुरम से आप सभी को होली की हार्दिक शुभकामनाएं देता हूं। తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు. మన స్పీచ్లు చూస్తారంటే నాకు తెలియదు. మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు. షణ్ముఖ యాత్రకి వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని, పెరిగిన వాడిని. సుబ్రహ్మణ్య భారతీయాన్ని స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తిని నింపుకున్నవాడిని. అలాంటి తమిళనాడు ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా మీకు నా నమస్కారాలు. రమణ మహర్షి உள்ளிட்ட எண்ணற்ற சித்தர்கள் வாழ்ந்த சித்தப்பெற்ற சித்தர் பூமி, உலக புது மையம் திருக்குறளை உலகுக்கு தந்த ஞான பூமி, அச்சமில்லை அச்சமில்லை என முழங்கிய மகாகவி பாரதியார் வீரபூமி, உலகத்தை ரட்சிக்கும் கந்தசஷ்டி கவசம் எனும் அருண்கோட் அருண்கோடை தந்த ஆன்மீக பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்களுக்கு எனது அன்பு நிறைந்த வணக்கங்கள். మనం మహారాష్ట్రకి వెళితే నన్ను నాకు మహారాష్ట్రలో అభిమానులు ఉంటారు, అది కూడా రాజకీయ పరంగా ఉంటారు, సినిమాల పరంగా కాకుండా అని నాకు తెలియదు. ఎంతో ప్రేమనిచ్చారు. గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు నన్ను రమ్మని పంతొమ్మిది నుంచి అడుగుతా ఉన్నాడు. అప్పుడు కుదరలా, ఇరవై నాలుగులో కుదరలేదు, ఇరవై పంతొమ్మిదిలో కుదరలేదు, పద్నాలుగులో కుదరలేదు. మొన్న హర్యానాలో మీరు రావాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రత్యేకించి నన్ను పిలిపించారు. నేను ఎన్డీఏ కూటమి కోసం ప్రచారం చేశాను, భారతీయ జనతా పార్టీ కోసం. వెళ్ళిన అన్ని సీట్లు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం గెలిచాం, ఒక్క సీటు తప్ప. మీకు తెలుసు నాకు మరాఠీ నేల, మహారాష్ట్ర నేల, ఛత్రపతి శివాజీ మహారాజ్ నేల, ఛత్రపతి సంభాజీ మహారాజ్ నేల. అలాంటి నేలకి అలాంటి నేలకి ఇక్కడ మనకి ఉన్నారా మీరు? ఓకే. छत्रपति शिवाजी महाराज आणि छत्रपति संभाजी महाराज यांच्या महाराष्ट्र भूमीतून आलेल्या सोलापूर, लातूर, बिलापूर सारख्या जिल्ह्यातील जनसैक जनसैनिकांना माझा मनपूर्वक नमस्कार.
చావా సినిమా కోసం అడుగుతున్నా చూడమని, చావా చావా సినిమా చూడమని చెప్తున్నాడేమో.
అలాగే కర్ణాటక నుంచి వచ్చిన అభిమానులకి ಕರ್ನಾಟಕದಿಂದ ಈ ಹಬ್ಬಕ್ಕೆ ಆಗಮಿಸಿದ ನನ್ನ ಜನ ಸೈನಿಕರಿಗೆ, ನನ್ನನ್ನು ಪ್ರೀತಿಸುವ ಪ್ರೀತಿಸುವ ಕರ್ನಾಟಕದ ಜನ ಸೈನಿಕರಿಗೆ ಹೃತ್ಪೂರ್ವಕ నమస్కారಗಳು. చాలా భాషలు అయిపోయినాయి కదా, మీకు అర్థమైంది కదా. రెండు భాషలు ఒక్క భాషలో కాదు. భారతదేశానికి కావాల్సింది తమిళనాడుతో సహా we need multiple languages, not just two. We need multiple languages to keep not just for the integrity of the country, but also to understand each other, to share love with each other. అందుకనే బహుభాష భారతదేశానికి మంచిది. చెప్తామా భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి.
అలాగే వస్తా వస్తా ఇందాక స్టేజ్ పైకి వచ్చేటప్పుడు కిందకి వెళ్ళా, మళ్ళీ సభ ముందు సభ ముందు చాలు సినిమాలు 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 చాలు చాలు ఓజీ చాలు. అంటే ఎందుకు నేను సినిమా ఎందుకు వద్దని చెప్తానంటే, సినిమాలు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు. మీరు ఓజీ సినిమాకి వెళ్ళి జనసేన జిందాబాద్ అని ఎలా అనకూడదు, ఇక్కడికి వచ్చి సినిమా ఎందుకు అనకూడదంటే ప్రాణాలు తెగించున్నారు ఇక్కడ ఉన్నందరూ, ఇక్కడ జన సైనికులు. ఎందుకు సినిమా మాట్లాడకూడదు అంటే నాలుగు వందల పై నాలుగు వందల యాభై మంది పైచీలకు జన సైనికులు సినిమాలను కాదు సిద్ధాంతాలు నమ్మి చనిపోయారు. వారి గౌరవం కోసం, వారి గౌరవం కోసం. ఇందాక ఇందాక ముద్ద మలుగుడు వినండి, మీరు వింటలేదు నా అర్థం. నా పేరు అరుస్తున్నారంటే మీరు నా మాట వింటలేదు. నా మాట వింటే నూట యాభై ఒక్క సీ ఉన్న సీట్లు పార్టీ పోయింది, అందుకే నా మాట వినాలి కూర్చోండి.